హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మన ఇంటిపైన లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కోకూడదని చాలామంది కోరుకుంటూ ఉంటారు. అయితే మన ఇంట్లో డబ్బు సమస్య లేకుండా సంపద పెరగాలి అంటే వాస్తు ప్రకారం కొన్ని మార్పులు చేసుకోవాలి. వాస్తు ప్రకారం కొన్ని మార్పులు చేసుకోవాలి. వాస్తు ప్రకారం మనం ఇంట్లో కొన్ని మొక్కలను పెంచడం వల్ల లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి సంపదను తెచ్చే అదృష్ట మొక్కలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తు ప్రకారం కలబంద మొక్కలు మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు తెలియజేస్తున్నారు. మీ జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలంటే శుక్రవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిలో కలబంద మొక్క మొదట్లో పోసి మీ ఇంటిలో ఉన్న దరిద్రం పోయి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. చాలామంది గరికను చూడగానే పిచ్చి మొక్క అని పీకేస్తారు. కానీ అలా చేయడం చాలా పెద్ద తప్పు. హిందూ మతంలో గరికకు చాలా ప్రాముఖ్యత ఉంది. గరిక లేకుండా వినాయకుడిని పూజించలేము. సంతానం లేనివారు ఇంట్లో గరిక మొక్కను నాటుకుంటే చాలా మంచిది. వాస్తు శాస్త్ర నిపుణులు అభిప్రాయం పరంగా గరిక మొక్కను మీ ఇంటి ముందు నాటితే గరిక మొక్కకు రోజు నీళ్లు పోసి దానిలో ఉన్న కొన్ని ఆకులను ప్రతి బుధవారం వినాయకుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల గణేశుని కృప వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుందని ఈ నమ్మకం. గరిక యొక్క ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మీ ఇంట్లో ఏ మూల మొక్కైనా ఉన్నా లేకపోయినా ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు మరియు తులసి చెట్టు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి అని చెట్టు కంటే ముందుగా ఉసిరి చెట్టు మరియు తులసి చెట్టును నాటుకోవాలి. ఎవరింట్లో అయితే ఈ రెండు మొక్కలు ఉంటాయో వాళ్ళ ఇంట్లో విష్ణు మరియు లక్ష్మీదేవి కొలువై ఉంటారని నమ్మకం. ఈ రెండు మొక్కలు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవించవచ్చు. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో సానుకూలత పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కకు కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు. ఇంట్లో తులసి మొక్క పెంచుకుంటే అంతా మంచి జరుగుతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్కను పూజ చేస్తే ముక్కోటి దేవతలు పూజ చేసినట్టే అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతల మంది తులసి మొక్కలో నివసిస్తారని హిందూ పురాణాల నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి తులసి మొక్కకు దీపం వెలిగించి ధూపం చూపి ఇంట్లో ధాన్యం పెరగాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు తులసి ఆకులను వేసి మూటలా కట్టి మీ ఇంటి బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. దీనిని money ఇంట్లో పెంచడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతాయి. money ప్లాంట్ ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతలు ఆశీర్వాదాలు ఉంటాయట. ఇక money ప్లాంట్ని నాటేటప్పుడు దానికి తీగను నేలకు తగలకుండా చూసుకోవాలి. money ప్లాంట్ని పేరుతో ధనం ఉంది, ధనం కోసమే అదృష్టం కోసమే అని ఇంట్లో money ప్లాంట్ను పెట్టకూడదు. ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. money ప్లాంట్ ఇంటి బయట ఉంచకూడదు. ఇంటి ముందు money ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటికి నరదృష్టి తగులుతుంది. కాబట్టి money ప్లాంట్ ఇంటి ముందు కాకుండా ఇంటి లోపల పెట్టుకోవాలి. వాస్తు ప్రకారం money ప్లాంట్ని మొక్కను ఏదైనా ఒక గాజు సీసాలో పెంచుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం money ప్లాంట్ని మీ ఇంటి బ బాకిట్లో పెంచితే అదృష్టం వరిస్తుంది. శుక్రవారం రోజున money ప్లాంట్ని మీ ఇంటికి తీసుకువస్తే ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు. శుక్రవారం రోజున ఈ మొక్కను కత్తిరించకూడదని గుర్తుంచుకోండి. వాస్తు ప్రకారం money ప్లాంట్ తీగను ఎవరికి కూడా అలాగే ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. ఇది శుక్రవారం గ్రహకోపం తెప్పిస్తుంది. money ప్లాంట్ పెంచుకుంటే వారు ఈ మొక్కను కొనుగోలు చేసి మాత్రమే ఇంట్లో పెంచుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో నాటిన money ప్లాంట్ తీగను ఎవరికి ఇవ్వకండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిలో ఉన్న ఐశ్వర్యం పోతుంది. అలాగే money ప్లాంట్లో ఎవరికి బహుమతిగా ఇవ్వకండి. శుక్రవారం రోజున money ప్లాంట్ మొక్కను ఎర్ర దారం కడితే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చాలామంది తమ ఇంటి గుమ్మంపై ముందే మొక్కలు పెంచుతూ ఉంటారు. కానీ వాస్తు ప్రకారం ఇది చాలా తప్పు. ఇంటి గుమ్మానికి ఎదురుగా ఎటువంటి మొక్కలను పెంచకూడదు. ఇలా చేయడం వలన ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. వాస్తు ప్రకారం ఇంట్లో ఎదురు మొక్కలను పెంచితే మీ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కలుగుతుంది. వెదురు మొక్కని అని కూడా అంటారు. అలాగే ఇంటి ముందు కొన్ని మొక్కలను ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా ఖాళీ అయిపోయి ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందు ఏ మొక్క ఉండకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టు, జామ చెట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు. వీటిలో ఉండే ముళ్ళులు మీ కుటుంబ కలహాలకు కారణమవుతాయి. అంతేకాదు వాస్తు ప్రకారం ఈ చెట్లను నాటకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో వేప చెట్టును పెంచడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. వేప చెట్టును ఇంట్లో పెంచడం వల్ల అశుభ ఫలితాలు ఇస్తుందట. మీ ఇంట్లో చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు అస్సలు ఉంచుకోకూడదని ద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వ్యాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లో పాలు కారే మొక్కను పెంచుకోవడం మంచిది కాదు. ఈ చెట్టు పెంచుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. మీ ఇంట్లో ఆవరణలో ఈత చెట్టు ఉండకూడదు. ఈ చెట్టు ఉండడ ఉంచుకోవడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావడానికి కారణమవుతుంది. ఇన్ని పూల మొక్కలను మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్కల్లో మల్లె పువ్వు మొక్క, మల్లె చెట్టు ఇంటి సువాసనతో నిండిపోయి సంపదను పెంచుతుంది. ఇలా చాలామంది అదృష్టమని, పాజిటివ్ శక్తిని కలిగిస్తుందని వాస్తు పండితులు అంటున్నారు. అలాగే ఇంట్లో పెంచేందుకు అనుకువైన ఏకమైన ముళ్ళు యొక్క గులాబీ వాస్తు పేర్కొంది. వాస్తు ప్రకారం నైరుతిలో ఉంచిన గులాబీ పూల మొక్కలను శుభప్రదం. ఇది ఇంటి యజమాని గౌరవాన్ని పెంచుతుంది. రెండు చెట్లు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవతలు నివసిస్తారని వాస్తు పండితులు చెబుతున్నారు. చాలామంది చింత, గోరెంట చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతుంటారు. గోరెంట మొక్క ఇంట్లో ఉండటం ఏమాత్రం శ్రేయస్కరం కాదని వాస్తు నిపుణులు అంటున్నారు. ఇలా కొద్ది మొక్కలను వాస్తు ప్రకారం పెట్టకూడదు పెద్దలు చెబుతున్నారు. చాలామంది ఏ మొక్కను పెంచుకుంటే ఆ మొక్క ఐశ్వర్యాన్ని వస్తుందని అలాంటి మొక్కలు మన ఇంట్లో పెంచుకోవాలి. పైన చెప్పుకున్న విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఇలాంటి కొన్ని మొక్కలు నాటుకొని సంతోషంగా జీవించండి. నాటుకొని సంతోషంగా జీవించండి. లక్ష్మీ అమ్మవారి కటాక్షంతో సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.